రాష్ట్ర కమిటీ అధ్యక్షురాలు సుభద్రారెడ్డి గారి అధ్యక్షతన జరుగుతున్నటువంటి ఈ సమావేశానికి మరి ముఖ్య అతిథిగా అనుకోకుండా మరి మనకు ఈ అవకాశం కల్పించాడా అనే ఉద్దేశంతో మరి థామస్ గారు మాజీ పార్లమెంటు సభ్యులు, అదేవిధంగా నేషనల్ లెవెల్లో ఒక బలమైనటువంటి రాజకీయ ఉద్యమంలో గతంలో ఉన్నటువంటి సీనియర్ లీడర్లు ఎవరైతే ఉన్నారో జయప్రకాష్ నారాయణ, అదేవిధంగా మరి పెద్ద పెద్ద నాయకులు రామ్ మనోహర్ లోహియా కాన్సెప్ట్ తోటి, రామ్ మనోహర్ లోహియా యొక్క ఏదైతే భావజాలంతో పనిచేసినటువంటి జనతా పార్టీ, జనతాదళ్ ఈ ప్రభుత్వాల అన్నింటిలో కూడా వారు పార్టిసిపేషన్ చేసినటువంటి వ్యక్తి. ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీకి ప్రత్యామ్నాయంగా ఒక బలమైనటువంటి రాజకీయాలను సృష్టించిన దాంట్లో థామస్ గారు మరి బలంగా పాల్గొన్నటువంటి పరిస్థితిని కూడా మనం చూడటం జరిగింది. కాబట్టి వారు చాలా సీనియర్ లీడర్. ఎందుకంటే అన్ని ఉద్యమాలు, సోషలిస్ట్ ఉద్యమాలు, జనతా పార్టీ, జనతాదళ్ ఆల్టర్నేటివ్ గా కాంగ్రెస్ పార్టీకి ఆల్టర్నేటివ్ గా వచ్చినటువంటి మూమెంట్లు అన్నిటిని కూడా వాళ్ళు మొత్తం ఏంటిది అని అంటే గమనించినటువంటి వ్యక్తి, అంత భావజాలము, అంత పకడ్బందీగా ఉన్నటువంటి వ్యక్తి. కాబట్టి ఈ రోజు జాతీయ స్థాయిలో మళ్ళీ బీజేపీ కాంగ్రెస్ పార్టీలకు మరి థామస్ గారు చెప్పినటువంటిది ఏంటిది అని అంటే, మొదటి ఎనిమి బీజేపీ అయితే సెకండ్ ఎనిమి కాంగ్రెస్ అని వారు నాతోటి చెప్పడం జరిగింది. అది కూడా ఆర్ఎస్ఎస్ఏ, ఇది కూడా RSSA, number 1 RSS, number 2 RSS అనే కాన్సెప్ట్ మరి థామస్ గారు తెలియజేయటం జరిగింది. కాబట్టి ఇవాళ జాతీయ స్థాయిలో మరొకసారి జనతా దళ్, జనతా పార్టీ లాగా మరొక థర్డ్ ఫ్రంట్ మళ్ళీ ఆవిర్భవించాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. ఎందుకంటే ఆ భావజాలము ఈ రెండు పార్టీలను అడ్డగించే శక్తి ఒక లోహియా ఇజానికే ఉంది, అదేవిధంగా బహుజన ఇజానికే ఉంది, డెమోక్రట్స్ మాత్రమే ఉంది. కాబట్టి ఇవాళ లోహియా కాన్సెప్ట్, అదేవిధంగా కాన్షీరామ్ గారి యొక్క కాన్సెప్ట్ ఏదైతే మాయావతి బిఎస్పి కూడా అది మొత్తం ఏంటంటే డిస్టర్బ్ అయి ఉంది. ఈ బహుజనులంతా కూడా అక్కడక్కడ చెల్లా చెదురుగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఆ శక్తులను అదేవిధంగా డెమోక్రటిక్ ఫోర్సెస్ ను కూడా కలిపి మళ్ళీ మనం ఏంటిది అని అంటే థర్డ్ ఫోర్స్ ను క్రియేట్ చేయాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. దీంట్లో భాగంగానే మొదటిసారిగా ఢిల్లీలో సోషలిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా యొక్క ఆఫీసులో ప్రైమరీ డిస్కషన్ మరి నూరుల్, అదేవిధంగా అమీన్ గారు, అదేవిధంగా మనం అందరం కూడా అక్కడ వీరి యొక్క అధ్యక్షతన, థామస్ గారి యొక్క అధ్యక్షతన మనం ఢిల్లీలో ఒక ప్రైమరీ డిస్కషన్ అనేది జరిగింది. దానికి మరి ఖచ్చితంగా మనం అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి కాంగ్రెస్ ఏతర నాన్ కాంగ్రెస్ పార్టీలు అయితే ఉన్నాయో దేశంలో, వాళ్ళన్నిటిని కూడా ఏకం చేయాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. ఇప్పటికే అనేక రాష్ట్రాల్లో మనం సంప్రదింపులు చేస్తూ ఉన్నాము. చాలా రాష్ట్రాల్లో రిజిస్టర్డ్ పార్టీలు, చాలా పార్టీలు మనతోటి అప్రోచ్ అవుతూ ఉన్నాయి. నెక్స్ట్ త్వరలోనే ఏదైతే పాట్నాలో ఆగస్టు 9, 10లో జరుగుతున్నటువంటి, పాట్నాలో జరుగుతున్నటువంటి మహాసభలో దీనికి ఒక రూపం ఇవ్వడానికి, అక్కడ మళ్ళీ నార్త్ ఇండియా నుంచి వచ్చినటువంటి లీడర్షిప్ తోటి మరి ఇది ఇంకా కొంత స్ట్రెంగ్తెన్ చేయడానికి మరి పాట్నాలో మనం దీనికి ఇంకా దీనికి వైడన్ గా మరి డిస్కషన్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. కొన్ని కొత్త పోలరైజేషన్ శక్తులను కూడా అక్కడికి ఇన్వైట్ చేసి వాళ్ళ మీటింగ్ లో భాగంగానే మరి దీని గురించి కూడా ఒక తీర్మానము, అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి ఒక డాక్యుమెంట్ కూడా ఒక తయారు చేసి ఒక కాన్సెప్ట్ ను కూడా మనం తయారు చేయడానికి అవకాశం ఉంది. కాబట్టి పాట్నా తర్వాత నెక్స్ట్ అవసరమైతే సందీప్ పాండే గారు చెప్పారు, లక్నోలో కూడా దీన్ని పెడదాము, లక్నోలో కూడా ఈ శిఖరాగ్ర సమావేశాన్ని కాన్క్లేవ్ ను పెడదాము అనేది వారు తెలియజేయడం జరిగింది. కాబట్టి ముందుగా నూరుల్ అమీన్ గారు మేమేమనుకున్నాము అని అంటే, నూరుల్ అమీన్ గారు మేము ఏమనుకున్నాము అని అంటే, సౌత్ ఇండియాలో ముందు కేరళ, కర్ణాటక, అదేవిధంగా తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, అదేవిధంగా ఈ తెలంగాణ, ఈ 5 రాష్ట్రాల్లో ముందుగా మనం ఇక్కడ సంప్రదింపులు చేసి అవసరమైతే సౌత్ ఇండియాకు సంబంధించినటువంటి థర్డ్ ఫ్రంట్ కు సంబంధించి ఇక్కడ ఒక డిస్కషన్ పెడదాము అని మరి నూరుల్ గారు నేను ఇద్దరం కూడా మరి డిస్కషన్ చేయడం జరిగింది. తర్వాత మళ్ళీ కర్ణాటకలో ఉన్నటువంటి ఏదైతే కాంగ్రెస్, బీజేపీ పార్టీలకు ప్రత్యామ్నాయంగా ఉన్నటువంటి చిన్న చిన్న పార్టీలను కేరళలో కూడా ఉన్నాయి, కర్ణాటకలో ఉన్నాయి, తమిళనాడులోనైతే అసలు ద్రవిడియన్ ఫోర్స్లే మరి పెద్ద ఎత్తున అన్నాదురై నాయకత్వంలో వచ్చినటువంటి డిఎంకేనే మరి తమిళనాడులో ఉంది. కాబట్టి మరి బలంగా ఈ ఫోర్సెస్ అన్ని కూడగట్టి సౌత్ ఇండియాలో ఒక డెలిగేట్స్ మీటింగే పెట్టి ఇక్కడ మళ్ళీ మనం నేషనల్ లెవెల్ నుంచి థామస్ గారిని మరి గెస్ట్ గా ఇక్కడికి పిలిచే అవకాశం కూడా ఉంది. వారితో ఇంకా ఫర్దర్ గా డిస్కస్ చేయాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి తెలియజేస్తూ, ఈ థర్డ్ ఫ్రంట్ ఎందుకోసము అని అంటే, భారతదేశానికి స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు అయింది. 78 సంవత్సరాల్లో ఈ దేశంలో 6000 కులాలు ఉన్నాయి. ఈ 6000 కులాల్లో నేను అనుకుంటాను ఒక 500-600 కులాల కంటే పార్లమెంటులో కానీ, లోక్సభలో కానీ, రాజ్యసభలో కానీ రిప్రజెంటేషన్ 500 కులాలకు మించి లేదు. నేను గమనిస్తే 300 నుంచి 350 కులాల వరకే లోక్సభలో కానీ రాజ్యసభలో కానీ ఎంటర్ అయినటువంటి పరిస్థితి ఉంది. అంటే మిగిలిన దాదాపు 5,000 చిల్లర కులాలు, క్యాస్టులు అసలు అసెంబ్లీకే ఎంటర్ కానటువంటి పరిస్థితి, పార్లమెంటుకే ఎంటర్ కానటువంటి పరిస్థితి, రాజ్యసభకే ఎంటర్ కానటువంటి పరిస్థితి. ఇక్కడ ఈ రాష్ట్రంలో దాదాపు ఏంటిది అని అంటే 200 కులాలు ఉన్నాయి. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, ఓసీలు, ముస్లిం సమాజంలో ఉన్న శాఖలన్నీ కలిపితే తెలంగాణ అసెంబ్లీలోకే ఒక 20 కులాలు, 20-25 కులాలకు మించి రిప్రజెంటేషన్ లేదు. ఆంధ్రప్రదేశ్లో 20-25 కులాలకు మించి రిప్రజెంటేషన్ లేదు. అంటే మిగిలిన 150, 170 కులాలు ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో కానీ తెలంగాణ అసెంబ్లీలో పరిస్థితి లేదు. అంటే డెమోక్రసీ లేదు. డెమోక్రసీ అనేది ఒక 10-12 కులాల మధ్యనే తిరుగుతూ ఉంది. డెమోక్రసీ అని అంటే వాళ్ళే నడిపిస్తున్నారు. ఇంకా డెమోక్రసీలో మిగతా కులాలకు, 170 కులాలకు మొత్తం ఏంటంటే దాంట్లో రిప్రజెంటేషన్ లేదు. డెమోక్రసీ వాళ్ళకు అసలు అందనటువంటి పరిస్థితి, భాగస్వామ్యం లేదు. ప్రభుత్వం చేసే విధానాలలో, చట్టాలలో, శాసనాలలో అసలు వీళ్ళ యొక్క పాత్రనే లేదు. బడుగు బలహీన వర్గాల యొక్క పాత్రనే లేకుండా ఉంది. కాబట్టి సెంట్రల్లోనేమో లోక్సభ, రాజ్యసభలోకి అడుగుపెట్టనటువంటి పరిస్థితి. 80% కులాలకు డెమోక్రసీలో అసలు పార్టిసిపేషన్ లేదు. అసలు చర్చలలో పార్టిసిపేషన్ లేదు, చట్టాలు చేయటంలో పార్టిసిపేషన్ లేదు. కేవలం ఓట్లు వేస్తున్నారు, బయట ప్రజల్లాగా జీవిస్తున్నారు, కుల వృత్తులు చేస్తూ జీవిస్తున్నారు. ఇప్పటి వరకు కూడా ఏంటిది అని అంటే బీసీలలో 3600 కులాలు ఉంటే దాదాపు ఏంటిది అని అంటే 1500 కులాలు బెగ్గింగ్ క్యాస్ట్ ఆల్ ఇండియా లెవెల్లో. మొత్తం ఏంటంటే భిక్షాటన కులాలే. అసలు మొత్తం ఏంటిది అని అంటే జంతువులను పట్టుకొని మొత్తం ఏంటంటే వాళ్ళు కూడగట్టుకున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే గుమంతి కమ్యూనిటీస్ అని అంటాం వాటిని, మైగ్రేట్ అవుతూ ఉంటాయి, మొత్తం నిరంతరం తిరుగుతూ ఉంటారు. ఈ కులాలన్నీ కూడా అసలు మొత్తం భారతదేశంలో వీళ్ళకు డెమోక్రసీలో కానీ, ఈక్వాలిటీలో కానీ, రాజ్యాంగంలో కానీ, అసెంబ్లీలో కానీ, పార్లమెంట్లో కానీ భాగస్వామ్యం లేనటువంటి పరిస్థితి.
Nomadic tribals.
అదే విధంగా మైనారిటీస్ ఉన్నారు. ముస్లిం మైనారిటీలు, క్రిస్టియన్ మైనారిటీలు, ఇంకా చిన్న చిన్న మైనారిటీ కులాలు ఉన్నాయి. అసలు వాళ్ళు ఈ దేశ జనాభాలో 15% ఉంటారు. అన్ని కలిపితే 15% కులాలకు రిప్రజెంటేషన్ లేదు సెంట్రల్లో. అసలు ముస్లింలకు ఈ లోక్సభ సభ్యుల సంఖ్యనే తగ్గిపోయింది, క్రమక్రమంగా తగ్గిపోయి అది 20కి పడిపోయింది. మొత్తం ఏంటంటే ఈ దేశంలో నివసించే ప్రజలకు వాళ్ళకు వాయిసే లేనటువంటి పరిస్థితి ఉంది. తెలంగాణ రాష్ట్రంలో కూడా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ సెక్యులరిజం గురించి మాట్లాడుతుంది, మైనార్టీల గురించి రాహుల్ గాంధీ నిరంతరం మాట్లాడుతూ ఉన్నాడు, దేశంలో సెక్యులరిజం అంటాడు. కానీ ఇక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్ లో ఒక మినిస్టర్ లేడు, ఒక ఎమ్మెల్యే కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిపించుకోలేనటువంటి పరిస్థితి ఉంది. అంటే రాహుల్ గాంధీ చెప్పే మాటలకు ఇక్కడ ఆచరణలో చేసేదానికి ఏం సంబంధం లేదు. ఇప్పటికి కూడా ఏంటిది అంటే 18 మంది శాఖలు ఇవ్వాల్సి ఉంటే ఇవాళ జరిగినటువంటి మంత్రివర్గంలో మళ్ళీ ఒక ముగ్గురికి ఇచ్చారు. అంటే కొసిరి కొసిరి ఇస్తున్నారు వాళ్ళు. అంటే డెమోక్రసీని కూడా ఉన్నటువంటి అవకాశాన్ని కూడా యూటిలైజ్ చేసుకోలేనటువంటి పరిస్థితి. అన్ని మోసం చేయటమే, మళ్ళా వాయిదా వేయటమే.
మళ్ళీ మొత్తం ఏంటంటే బీసీ కులాలకు దాంట్లో ప్రాతినిధ్యమే లేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇవాళ అన్ని రాష్ట్రాల్లో కూడా, దేశంలో కూడా రిప్రజెంటేషన్ లేదు. పొలిటికల్ రిప్రజెంటేషన్ అనేది కంపల్సరీగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. లేకపోతే వాళ్ళు రాజకీయ బానిసలే. తిండి తింటున్నాము, బట్ట కట్టుకుంటున్నాము, బిల్డింగులు ఉన్నాయి, మొత్తం వ్యవసాయం చేస్తూ ఉన్నాము, ఇంతో అంతో తిరుగుతూ ఉన్నాం. కానీ రాజకీయంగా చూస్తే బానిసలం మనం. అంటే బ్రిటిష్ వాళ్ళ కాలంలో ఏ విధంగానైతే బానిసలుగా ఉన్నామో, పరిపాలనలో భాగస్వామ్యం లేకుండా బానిసలుగా ఉన్నామో, స్వతంత్రం వచ్చిన తర్వాత 78 సంవత్సరాల తర్వాత కూడా రాజకీయ బానిసలుగానే కొనసాగుతున్నాము. ఏం మార్పు లేదు, అసలు ఏమీ అసలు ఇన్వాల్వ్మెంట్ లేదు. ఈ కులాలను ఎట్లా నింపాలి అనే దాంట్లో ఒక నిర్దిష్టమైనటువంటి విధానమే లేదు. అందినోళ్ళు అందినట్టుగా తీసుకుంటున్నారు, కడుపు నిండినోడే తింటున్నాడు. ఎమ్మెల్యేలు అయిన కులాలే మళ్ళీ ఎమ్మెల్యేలు అవుతున్నారు, ముఖ్యమంత్రులు అయిన కులాలే ముఖ్యమంత్రులు అవుతున్నారు. సెంట్రల్లో కాంగ్రెస్ పార్టీ ఉన్నంత కాలం మొత్తం ఏంటి అని అంటే ఒకటే వర్గం, ఒకటే రెండు మూడు కులాలే, బ్రాహ్మణ లేకపోతే బనియా ఈ సెక్షన్లకు సంబంధించి ఠాకూర్ కులాలకు సంబంధించినటువంటి వాళ్ళే. మిగిలిన వాళ్ళంతా కూడా ఏంటిది అని అంటే గాఢాంధకారంలో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మళ్ళీ సోషలిస్ట్ మూవ్మెంట్ వచ్చిన తర్వాతనే ములాయం సింగ్ యాదవ్, లాలూ ప్రసాద్, అదే విధంగా కర్పూరి ఠాకూర్, లేకపోతే చౌదరి చరణ్ సింగ్, ఇలాంటి నాన్ బ్రాహ్మణు రాజకీయ పార్టీలు అన్ని కూడా మొత్తం ఏర్పాటైపోయి దేశంలో ఒక కొత్త మార్పు తీసుకురావడానికి లోహియా ఇజం ద్వారానే, లోహియా కాన్సెప్ట్ ద్వారానే, నాన్ కాంగ్రెస్ గవర్నమెంట్ల ద్వారానే ఏంటిది అని అంటే జాటులు కానీ, యాదవులు కానీ, లేకపోతే ఓబీసీలు కానీ, లేకపోతే చిన్న చిన్న కులాలు మొత్తం ఏంటంటే దేశంలో ముఖ్యమంత్రులు అయినటువంటి పరిస్థితి జనతా పార్టీ, జనతాదళ్ కాలంలోనే చూడటం జరిగింది. ఇవాళ కొద్ది గొప్ప ప్రాతినిధ్యం పెరిగింది అని అంటే ఆ రెండు పార్టీలే లోహియా ఇజం వల్లనే పెరిగింది. కాబట్టి ఇవాళ ఇంకా దాన్ని వైడన్ చేయాల్సినటువంటి అవసరం ఉంది, స్ట్రెంగ్తెన్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. డెమోక్రసీని క్యాస్ట్ సోషలిజం అంటున్నాం, అంటే అన్ని కులాలకు ఈక్వాలిటీ, అంటే అన్ని కులాలకు జనాభా ప్రాతిపదికన మొత్తం ఏంటంటే పొలిటికల్ రిప్రజెంటేషన్ ఇవ్వాలనేది మన కాన్సెప్ట్. కాబట్టి ఏర్పడబోయే థర్డ్ ఫ్రంట్ దీన్నే హైలైట్ చేయాలి. అన్ని కులాలకు, ముస్లిం సమాజానికి, ఓబీసీ సమాజానికి ఇవాళ పొలిటికల్ రిజర్వేషన్ లేదు. కాబట్టి ముస్లిం సమాజం ఓబీసీలకు దక్కాల్సిన ఎమ్మెల్యే, ఎంపీ సీట్లను అగ్రవర్ణాలు కొల్లగొట్టుకొని పోయి ఇప్పుడు శూద్ర అగ్రకులాలు కొల్లగొట్టుకొని పోయి అనుభవిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇవాళ శూద్ర అగ్రకులాలే నెంబర్ 1 ఎనిమిగా, రాష్ట్రాలలో శూద్ర అప్పర్ క్యాస్టే నెంబర్ 1 ఎనిమిగా మారినటువంటి పరిస్థితి ఉంది. కేంద్రంలోనేమో బ్రాహ్మణికల్ ఫోర్సెస్ బలంగా ఉన్నాయి, రాష్ట్రాలలోనేమో శూద్ర అప్పర్ క్యాస్ట్ బలంగా ఉన్నాయి. ఈ కాంట్రడిక్షన్ ఏంటిది అని అంటే మనం బ్రేక్ చేయాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. దానికోసమే పోలరైజేషన్ చేయాలి. థర్డ్ ఫ్రంట్ అనేది నేషనల్ లెవెల్లో అవసరం.
ఫోర్త్ ఫ్రంట్ అనేది ఈ రాష్ట్రంలో అవసరం. ఈ రాష్ట్రంలో బీజేపీ, అదేవిధంగా బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీ ప్రధాన శక్తులుగా ఉన్నాయి. ఈ మూడు రాజకీయ పార్టీలకు ఆల్టర్నేటివ్ గా ఇక్కడ ఒక ఫోర్త్ ఫ్రంట్ రావాల్సినటువంటి అవసరం ఉంది. అందుకనే ఇక్కడ ఉన్నటువంటి చిన్న చిన్న పార్టీలు, రిజిస్టర్ అయినటువంటి పార్టీలతో కలిపి POLITICAL JUSTICE ఫ్రంట్ అనే దాన్ని ఇక్కడ స్ట్రెంగ్తెన్ చేయడానికి శ్రీకారం చుట్టడం జరిగింది. అన్ని పార్టీలతోటి సంప్రదింపులు చేస్తున్నాం. త్వరలో ఇప్పుడు రాబోయే 2028లో జరగబోయే ఎన్నికల నాటికి ఈ థర్డ్ ఫ్రంట్ ద్వారా 119 అసెంబ్లీ స్థానాలకు పోటీ చేసే విధంగా సోషలిస్టు పార్టీ యొక్క డైరెక్షన్ లో మిగతా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు, అదేవిధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆలోచన విధానం, కాన్షీరామ్ గారి యొక్క మెథడాలజీ, అదేవిధంగా లోహియా ఈస్ట్ యొక్క కాన్సెప్ట్, ఈ మూడింటిని కలిపి ఏంటిది అని అంటే కంబైన్డ్ గా POLITICAL JUSTICE ఫ్రంట్ ఏంటిది అని అంటే ఇక్కడ ఏర్పాటు చేయడం ద్వారా ఒక కొత్త రాజకీయాలను ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రవేశపెట్టాలనేది ఒక నిర్ణయానికి రావడం జరిగింది. దాన్ని అమలు చేయడం కోసమే మరి ఈ రోజు ఇక్కడ ఒక చర్చ జరగాలి.